జాపాలి తీర్థం. తిరుమలకు వెళ్లిన ప్రతి భక్తుడు శ్రీవారి దర్శనానంతరం వెళ్లే ప్రధాన ఆలయాల్లో ఇది ఒకటి. తిరుమలకు సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో పాప వినాశనంకు వెళ్లే దారిలో ఉంటుంది పుణ్యతీర్థం. సింధూర అలంకరణతో ఒక చేతిలో గదను ధరించి కవచాలంకృతుడై భక్తులకు అభయమిస్తూ హనుమంతుల వారు దర్శనమిచ్చే ఈ క్షేత్రం గురించి ఈరోజు అనగనగాలు. జాపాలికి వెళ్లిన ప్రతి ఒక్కరూ కొత్త అనుభూతిని పొందుతారు. దట్టమైన అడవిలో ఏపుగా పెరిగిన వృక్ష సంపద మధ్యలో ఒక్కో మెట్టు ఎక్కుతూ వెళ్లి అంజనీపుత్రుణ్ణి దర్శించుకుంటే వెళ్లామన్న అలసట కూడా తెలియదు. మామిడి చెట్లు, రావి చెట్ల మధ్యలో ఉండే జాపాలి ఆలయాన్ని చూస్తుంటే అక్కడే మనం కూడా ఉండిపోతే ఎంత బావుంటుందో కదా అనే అనుభూతి కలుగుతుంది. ఈ జాపాలి తీర్థానికి పురాణ ప్రాముఖ్యత కలిగిన చరిత్ర ఉంది. సాక్షాత్తు దేవతలు నడిచిన ప్రదేశంగా చెబుతారు. ఎందరో మహాత్ములు, యోగులు, సాధువులు తపస్సు చేసి తరించిన పవిత్ర స్థలమిది. హనుమంతుడి ఆలయం ఎక్కడ ఉంటే అక్కడ వానరాలు ఉండటాన్ని చూస్తాం కదా. ఇక్కడ కూడా ఆలయం చుట్టూ వానరాలే కనిపిస్తాయి. జాపాలి స్థల పురాణం. ముక్కోటి దేవతల ప్రార్థనలతో శ్రీ మహావిష్ణువు రాముని అవతారమెత్తగా రుద్రుడు అంటే శివుడు శ్రీరాముడికి దూతగా వానర రూపాన్ని దాల్చాలని నిశ్చయించుకున్నాడు. ఈ విషయం తెలిసిన జాబాలి అనే మహర్షి శివుడు హనుమంతుడి అవతారం దాల్చడానికి ముందే ఆ రూపాన్ని ప్రసన్నం చేసుకోవాలని ఎన్నో ప్రదేశాల్లో తపస్సు చేశారు. చివరికి వెంకటాచల క్షేత్రంలో జప హోమాన్ని చేశారు. దీంతో శివుడు అతని భక్తికి మెచ్చి సింధూర కవచం లేని హనుమంతుడి రూపాన్ని స్వయంభూగా వెలిసి చూపించాడు. జపం వల్ల హనుమంతుడు స్వయంభూగా వెలిశారు కాబట్టి ఈ స్థలం జాపాలి అయ్యింది. హనుమంతుడి కోసం తల్లి అంజనాదేవి తపస్సు చేసిన పవిత్ర ప్రదేశం కూడా జాపాలీనే. ఇక్కడికి అతి సమీపంలో ఉన్న ఆకాశగంగలో అంజనాదేవి 12 సంవత్సరాలు తపం ఆచరించి ఆంజనేయుడి అవతారంకు సంకల్పించింది. ఆమె తపస్సుకు మెచ్చి వాయుదేవుడు ఫలమివ్వగా ఆ ఫలాన్ని తిన్న అంజనాదేవి గర్భం దాల్చి ఆంజనేయుడికి జన్మనిచ్చింది. అలా ఆ జాపాలి క్షేత్రాన్ని ఆంజనేయ జన్మస్థలంగా కూడా చెబుతారు. అంజనాదేవి తపస్సు చేసి ఆంజనేయుడికి జన్మనివ్వడంతో వెంకటాద్రి అంజనాద్రి అయినట్టు స్థల పురాణం చెబుతోంది.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడుక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవన.
15వ శతాబ్దంలో విజయ రాఘవరాయలు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు శాసనాలు చెబుతున్నాయి. శ్రీరాముడు సందర్శించిన తీర్థం. రావణుడిని సంహరించిన తర్వాత శ్రీరాముడు సీతాదేవి సమేతంగా అయోధ్యకు వెళ్లే ముందు జాపాలి తీర్థంలో విడిది ఉన్నట్లు మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అలా విడిదిలో శ్రీరాముడు స్నానం చేసిన తీర్థానికి శ్రీరామతీర్థమని, సీతాదేవి జలకమాడిన తీర్థానికి సీతా తీర్థమని పేర్లు పెట్టారు. అవి ఆలయానికి తూర్పున ఒకటి, పడమర దిక్కున ఒకటి ఉన్నాయి. ఇక్కడి రామగుండంలో స్నానమాచరిస్తే వాగ్దోషాలు తొలగిపోతాయని అంటారు.